నమస్కారం, న్యూ ప్రజాశక్తి న్యూస్ కి స్వాగతం. కేఈ శ్యాంబాబుకు ఆత్మీయ ఆహ్వానం పలికిన ఎస్హెచ్ బోయినపల్లి కాంతారెడ్డి. స్వగృహం నందు సుదీర్ఘ పత్తికొండ నియోజకవర్గంపై రాజకీయ చర్చలు, త్వరలోనే నిర్ణయం తీసుకుంటానని హామీ ఇచ్చినట్లు సమాచారం. తేనేటి విందు ఏర్పాటు చేసిన కాంతారెడ్డి. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా కేఈ శ్యాంబాబును బోయినపల్లి కాంతారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా కేఈ శ్యాంబాబును బోనేపల్లి కాంతారెడ్డి కేఈ శ్యాంబాబుకు ఆత్మీయ ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా తేనేటి విందు ఏర్పాటు చేసి టీడీపీ మండల నాయకులతో మాటామంతి చేశారు. అనంతరం కేఈ శ్యాంబాబు ఎన్నికల ప్రచారం గ్రామంలో నిర్వహించారు. త్వరలోనే నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు సోమిరెడ్డిపల్లి సుబ్బారాయుడు, మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్, లోకుమి నాగేశ్వర్ రెడ్డి, సూదేపల్లి జయరాముడు, టీడీపీ మండల అధ్యక్షులు టి బలరాం గౌడ్, సుధాకర్ గౌడ్, వీరభద్రుడు, బజారు బాలరాజు తదితరులు పాల్గొన్నారు.